కాకినాడ రూరల్ పరిధిలో గల పరిశ్రమల్లో స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ సీఐటీయూ, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీఐటియు కాకినాడ రూరల్ కన్వీనర్ తొట్టిపూడి రాజా, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు పరిశ్రమలు నెలకొల్పే సమయంలో స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగ అవకాశాలు ఇస్తామని హామీలిచ్చి పరిశ్రమల నిర్మాణం పూర్తయిన తరువాత ఉద్యోగాలు ఇవ్వడం లేదన్నారు. కాకినాడ రూరల్ ప్రాంతంలో ఉన్న భూమి, విద్యుత్, మంచినీరు, ఇతర సౌకర్యాలు సబ్సిడీలు పొందుతూ యాజమాన్యాలు స్థానికులకు ఉపాధి కల్పించకుండా ఇతర రాష్ట్రాల నుండి కార్మికులను తీసుకుని వచ్చి పని చేయించుకుంటున్నారని అన్నారు. పరిశ్రమల కేంద్రంగా ఉన్న వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట, సూర్యారావుపేట, లైట్ హౌస్, తమ్మవరం గ్రామాలలో ఉన్న కార్మికులకు ఉపాధి కల్పించాలని అన్నారు. Kakinada rural port, A M green ammonia, Coromandel, O N G C, Parry sugars, Adani, Santoshi Mata, Kaleshwari, Gemini, V M C, N C S, Mahathi oil పరిశ్రమల్లో నిర్మాణ పనులు జరుగుతున్న స్థానికులకు ఉపాధి కల్పించకుండా బీహార్, ఒడిశా, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుండి వలస కార్మికులను తీసుకువచ్చి కనీస నిబంధనలు పాటించకుండా పనులు చేయించుకుంటున్నారని అన్నారు. కనీస వేతనం, పీఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, బోనస్, కనీస సౌకర్యాలు కల్పించకుండా ఎనిమిది గంటల పని విధానం కాకుండా అదనంగా పని చేయించుకుంటూ తక్కువ వేతనం ఇస్తూ పని చేయించుకుంటున్నారని అన్నారు. కాకినాడ రూరల్లో ఉన్న పరిశ్రమల్లో స్థానికులకు ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీఐటియు కాకినాడ నగర కన్వీనర్ మలక రమణ, కాకినాడ రూరల్ నాయకులు మేడిశెట్టి వెంకటరమణ, వాసంశెట్టి చంద్రరావు, డి సత్యనారాయణ, వాసంశెట్టి సత్యబాబు, సురేష్, నూకరాజు, రామకృష్ణ, నాగబాబు, ఐఎఫ్టియు నాయకులు నరసింహస్వామి, రాఘవ, నాగేశ్వరరావు, రామకృష్ణ, ఎల్లారావు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ పోర్ట్ ఏరియాలో వివిధ పరిశ్రమల నిర్మాణం జరుగుతూ ఉంది, ట్యాంకుల నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా కోరమండల్లో కానీ, ఎన్ఎఫ్సిఎల్లో కానీ, ఫ్యారీ షుగర్స్లో కానీ అనేక నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వీటిలో కాంట్రాక్టర్లందరూ కూడా వలస కార్మికులను తీసుకొచ్చి తక్కువ వేతనాలు ఇచ్చి అనేక హక్కులు హరించి పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా కట్టకుండా, సరైన చట్టబద్ధ వేతనాలు ఇవ్వకుండా, చట్టబద్ధ సెటిల్మెంట్ చేయకుండా వాళ్ళని దోపిడీ చేస్తూ ఉన్నారు. స్థానికులకు పని కల్పిస్తే వీళ్ళు అన్ని హక్కులు అడుగుతారని చెప్పేసి స్థానికులకి ఇందులో పని కల్పించడం లేదు. స్థానికులకు పని కల్పించమని చెప్పేసి న్యాయం కోసం లేబర్ అధికారులు మొరపెట్టుకున్నా లేబర్ అధికారులు కూడా పట్టించుకోవట్లేదు.
దీంట్లో పోలీసులు మాత్రం యాజమాన్యాలు పిలవగానే, వాళ్ళు చెప్పగానే వచ్చి తలదూరుస్తూ ఉన్నారు. కార్మిక వివాదాల్లో పోలీసుల జోక్యం పెరుగుతూ ఉంది. అదే సర్పవరం సిఐ గారు పెద్దిరాజు గారు ఆయన ఒక కంపెనీలో కన్స్ట్రక్షన్ వర్క్లో ఉపాధి కల్పించమని స్థానికులు అడిగితే వాళ్ళందరినీ కూడా తిమ్మాపురం ఎస్ఐని పంపించి బెదిరించి, ఆయన వచ్చి బెదిరించి పోలీస్ స్టేషన్లో చర్చలు జరిపించి ఐదుగురి కంటే ఎక్కువ ఎవరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏ చట్టం ప్రకారం మీరు ఐదుగురికి ఇస్తారని చెప్తున్నారు సిఐ గారు? మీరు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? లేబర్ అధికారులు ఏమయ్యారు? ఆర్డీఓలు ఏమయ్యారు? కలెక్టర్లు ఏమయ్యారు? మీ పెత్తనం ఏంటని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. స్థానికులకు పని కల్పించకపోతే మా ఆందోళన ఉధృతం చేస్తాం, వలస కార్మికులను రాకుండా అడ్డుకుంటాం, మాకు పని వచ్చే వరకు పోరాడతామని చెప్పేసి ఐఎఫ్టియు, సిఐటియు ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మేము తెలియజేస్తూ ఉన్నాం.
కాకినాడ రూరల్లో ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాలో విస్తారంగా కన్స్ట్రక్షన్ వర్క్ అలాగే పరిశ్రమలు ఉన్నాయి. కానీ కాకినాడ రూరల్లో ఉన్న గ్రామాల్లో వలసపాకల, వాకలపూడి, రమణయ్యపేట, అలాగే సూర్యాపేట లైట్ హౌస్, ఇతర గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో ఆ గ్రామాల్లో ఉన్న స్థానికులకి ఉద్యోగ కల్పన ఇవ్వకుండా ఇతర రాష్ట్రాల నుంచి బీహారు, ఒడిశా, ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు తీసుకొచ్చి ఈరోజు కాకినాడ రూరల్లో ఉన్న పరిశ్రమల్లో పనిచేస్తూ ఉన్నారు. స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వమంటే మాత్రం ప్రభుత్వం స్పందించట్లేదు. గత ప్రభుత్వం డెబ్బై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ప్రకటించింది. జీవో కాపీ ఇవ్వండి, ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి ఎవరు అధికారులు అడిగితే ఆర్డర్ ఇవ్వలేదు. రెండు, ఇప్పుడు అడుగుతుంటే కనీసం కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉపాధి కల్పించండి, ఖాళీగా ఉన్న రిగ్గర్లో, వెల్డర్లో, గ్రైండర్లో వీళ్ళంతా పనిచేసే కార్మికులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పించండి అని అడిగితే ఈరోజు కల్పించకుండా ఇతర అధికారుల చేత ఈరోజు పోలీసులు కూడా ఈరోజు ఇన్వాల్వ్ అవి చర్చలకు మేము కూడా మాట్లాడతామని చెప్తాను. డీసీఎల్ ఆఫీసులో నెల రోజుల కింద లెటర్ ఇస్తే డీసీఎల్ కనీసం ఈరోజు పిలిచి ఎవరితోటి చర్చలు జరపలేదు కార్మిక సంఘాలతోటి. కానీ పోలీసులు మాత్రం ఇన్వాల్వ్ అవి పదే పదే కార్మికుల సంఘాలు ధర్నాలు చేస్తుంటే పోలీసులు వచ్చి ఈరోజు మీ మీరు ధర్నా చేయకండి, రండి మేము చర్చలు మాట్లాడతామని చెప్తా ఉన్నారు. మీరు ఏమైనా లేబర్ ఆఫీస్ నుంచి వచ్చారా, లేబర్ అధికారులా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం వెంటనే స్పందించాలి. స్థానికులకి డెబ్బై శాతం ఉద్యోగ కల్పన ఇచ్చే వరకు ఈరోజు కార్మిక సంఘాలన్నీ ఆందోళన చేస్తాయని ఈరోజు కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించే విధంగా లెటర్ ఇస్తా ఉన్నాం. ప్రభుత్వం గారు స్పందించి స్థానికులకు ఉద్యోగ కల్పన ఇవ్వకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం ఆందోళన నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రాజా, సిఐటియు కాకినాడ రూరల్ కార్యదర్శి.